పేరుకి భక్తవశంకర, తీరుకు ఘటనాధికారి తిప్పల్ పెట్టన్. సారెకు శివుని పరీక్షలు క్రూరముగా మారు మదిని కుళ్ళున్ కడుగన్. ఆ ఆ ఆ. భావం: పేరుకి మాత్రం ఆయన భక్తవశంకరుడు, తీరు మాత్రం తిప్పలు పెట్టే ఘనుడు. తడవ తడవకి ఆయన పెట్టే పరీక్షలు చాలా కఠినంగా ఉంటాయి. కానీ వాటి కారణంగానే మన మనస్సులో పేరుకున్న కుళ్ళు తొలగిపోతుంది. శివోహం.
आओ महिमा गाए भोलेनाथ की, भक्ति में खो जाए भोलेनाथ की। ओ आओ महिमा गाए।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.